హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర మధ్య మహారాష్ట్ర దాని పరిసర ప్రాంతాల్లోని ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నందున ఈ వర్షాలు అయితే కురుస్తాయని పేర్కొంది. ఈ ప్రభావంతో కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసినా మరికొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఉరుములతో కూడిన జల్లులు కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో ఒకసారి తెలుసుకుందాము. ఈ భారీ వర్షాలతో పాటుగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం వస్తుందని, అలాగే కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ హెచ్చరికతో పశువుల కాపర్లు, రైతులు చెట్ల కింద తలదాచుకోవద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఇక ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయనేది ఒకసారి చూద్దాము. శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో అంటే మరోవైపు రాష్ట్రంలో అక్కడ వర్షాలతో పాటుగా అక్కడక్కడ ఉదయం పూట ఎండల ప్రభావం కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడేటప్పుడు పిడుగులు పడే అవకాశం ఉన్నందున అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ వాతావరణ కేంద్రం కూడా హెచ్చరిక జారీ చేసింది. రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ ఇలా ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. మెరుపులతో కూడిన వర్షాలు పడేటప్పుడు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.